Audio Jungle.
ఈరోజు తమిళలో కూర్చోవాలమ్మా, మీడియా కూడా సహకరించాలి. మళ్ళీ నేను ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. ఈరోజు కొంచెం ఏ వెనకాల కూర్చోండమ్మా, ఓన్లీ విడి మనుషులంతా వచ్చేయండి. కెమెరాలు ఈ పక్కన రండి, కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. వెనకాల కన కనపడినేయండి ప్లీజ్. తప్పదు, వాళ్ళు కూడా ఉండాలి కదా. మీరు ఎక్కడున్నారో రాష్ట్రం అంతా వాళ్ళు చూపించాలి. There is a conflict వాళ్ళకు మనకు ఉంటుంది, తప్పదు. కాబట్టి కొంచెం స్ప్రెడ్ కండి. ఫోటోగ్రాఫర్స్ వరగా వచ్చేయండి. ఫోటోగ్రాఫర్స్ పని అయిపోయింది, వచ్చాడు కూర్చొని ముందర కూర్చొని తీసుకోండి కావాలంటే. ఆల్ ఫోటోగ్రాఫర్స్ వదిలిపెడితే చాలా ఈజీ అవుతుంది మిగిలిన వాళ్ళకి. పక్క వచ్చి ఇట్రా, ఆల్ ఫోటోగ్రాఫర్స్ ఈ పక్క వచ్చాడు కూర్చొని ముందర కూర్చోండి. ఆల్ ఫోటోగ్రాఫర్స్, ఏ ఫోటోగ్రాఫర్స్ ఈ పక్క పంపించి ముందుకు పంపించండి, పర్లేదు. అటు పోయి తిరుక్కోరండి, ఇట్లా కూర్చోండి, ముందర కూర్చో. ఓకే, అందరికీ ఓకేమా, అందరికీ నమస్కారాలు. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ ఒక చరిత్ర. ఆ చరిత్రలో మనం అందరం భాగస్వాములం. ఎందుకంటే పద్దెనిమిది వందల నలభై ఏడు నుంచి యాభై ఒకటి వరకు ఆ రోజు ధవళేశ్వరం బ్యారేజ్ ఆ రోజు కట్టడం జరిగింది. ఆ రోజు ధవళేశ్వరం బ్యారేజ్ కడితే ఆ రోజే ఆలోచించారు, గోదావరి పైన పెద్ద రిజర్వాయర్ రావాలి, ఒక ప్రాజెక్ట్ రావాలని. కానీ ఆ రోజు బ్యారేజ్తోనే సరిపెట్టే పరిస్థితి వచ్చింది. కాటన్ అప్పుడు కూడా ముందుకు వచ్చి బ్రిటిష్ వాళ్ళ యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా పనిచేశాడు. ఆయన్ని కూడా ఆ రోజు చూస్తే చాలా వరకు నిన్నెవరు చేయమన్నారని ఆనాటి ప్రభుత్వం కూడా అన్ని విధాల అతన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. అయినా నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఇక్కడ పడుతున్న ప్రజల ఇబ్బందులు చూసిన తర్వాత కాదు, ధవళేశ్వరం ప్రాజెక్టు వస్తే తప్ప ఈ ప్రాంతంలో కరువు ఉండదు, కరువు పోవాలంటే ఈ ప్రాజెక్టు రావాలని ధవళేశ్వరం కట్టిన మహాశయుడు కాటన్ దొర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన ఎప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకుంటారు.
ఏదైనా పెద్దల పండుగ పెడితే తల్లిదండ్రులతో సమానంగా పిండం ఆయనకు పెట్టే పరిస్థితిలో మనం ఉన్నాం. అంటే ఆయనకు కూడా మనం పూజలు చేస్తున్నాం. అదే మాదిరిగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం పిండం పెట్టే పరిస్థితిలో ఉన్నామంటే అది మన యొక్క సంస్కృతి, ఆ మహనీయుడు చూపించిన చొరవ. అదే మాదిరిగా ఈ ప్రాజెక్టు తర్వాత పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి యాక్టివ్ కన్సిడరేషన్లోకి రావడం, అక్కడి నుంచి ప్రారంభం కావడం, ఇన్ని సంవత్సరాలు అటు ఇటు వచ్చి ఇప్పుడు మనందరం కలిసి చూసే ప్రాజెక్టుని పూర్తి చేసే అవకాశం మనందరికీ వచ్చింది. ఇది తప్పకుండా మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. ఇది పూర్తి చేసే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను. అయితే ఇలాంటి చరిత్ర జరుగుతూ ఉన్నప్పుడు మీరు కూడా ఈ చరిత్రలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఇలాంటి ప్రాజెక్ట్ ఇంకొకసారి మీరు ఎవరు చూడలేరు. ఇంత పెద్ద ప్రాజెక్టు రాదు, ఒకవేళ వచ్చినా ఎక్కడా లేదు. ఇప్పుడు కానీ ఇది కట్టే ఈ ప్రాజెక్టు దేశంలోనే ప్రపంచంలోనే అరుదైన ప్రాజెక్టు, లేకపోతే ముఖ్యమైన ప్రాజెక్టు. యాభై లక్షల క్యూసెక్ నీళ్లు సముద్రంలో పోయే విధంగా డిశ్చార్జ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొన్ని కొన్ని చూస్తే గేట్లు కానీ ఇవన్నీ విశిష్టత ఉంది. మన వాళ్ళు అన్ని విషయాలు మీకు చెప్పుంటారు. ఇప్పటి వరకు యాభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం పనులన్నీ పూర్తి చేశాం. ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. ఈరోజే నేను మీరు మీరు చూస్తే స్పిల్వే స్పిల్వే కోసం మనం దినానికి నాలుగు వేల నుంచి ఐదు వేల క్యూసెక్స్ క్యూబిక్ మీటర్స్ని కాంక్రీట్ అయిపోతున్నాం. ఇంకా ఒక మూడు వందల లక్షల క్యూబిక్ మీటర్లు పని జరగాలి. ఎర్త్ వర్క్ అంతా జరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను చూసిన తర్వాత అండర్ గ్రౌండ్ బ్యారేజ్ పైన ఇది కడతాం, డ్యామ్ కడతాం. దాని కిందన ఎంతవరకు అయితే నీళ్లు బయట రాకుండా కొత్త టెక్నాలజీ ఉపయోగించి డయాఫామ్ వాల్ ఉపయోగించి కాంక్రీట్ వేసుకుంటా వస్తాం. ఓ దగ్గర హైయెస్ట్ చూస్తే నూట ఇరవై నూట యాభై మీటర్లు హైయెస్ట్ వెంకటేశ్వరరావు హండ్రెడ్ మీటర్స్, మూడు వందల ముప్పై అడుగుల లోపలికి తీసుకెళ్ళాం. అక్కడి నుంచి కాంక్రీట్ వేసుకుంటా వస్తున్నాం. మేకంతా ఏదైతే పైన వచ్చే బ్యారేజ్ కంటే అండర్ గ్రౌండ్ డ్యామ్ పూర్తి అయిపోయింది, అయిపోతుంది నెక్స్ట్ మంత్ కంతా.
ఆ తర్వాత ఆ పక్క ఈ పక్క దానికి సపోర్టింగ్గా జెట్ గ్రౌటింగ్ చేస్తున్నాం. అది కాఫర్ డ్యామ్ వస్తుంది. అవి కూడా జూన్కంతా పూర్తి అయిపోతాయి. అదే సమయంలో గేట్స్ అన్నీ రెడీ అవుతున్నాయి. ఈరోజే మీరు చూస్తే స్పిల్వే ఉంది, ప్రాజెక్ట్ మెయిన్ ప్రాజెక్టు. దాని కింద స్పిల్ బేసిన్ ఉంటుంది. ఆ స్పిల్ బేసిన్కి ఈరోజు నేను కాంక్రీట్ ప్రారంభించాను. అదే మరి అక్కడ స్పిల్ కాలువ ఉంటుంది. ఆ కాలువ ద్వారా నీళ్ళన్నీ మళ్ళీ మెయిన్ నదిలోకి వదిలిపెడతాం. అవి కూడా ప్రారంభమవుతాయి. ఇవన్నీ కూడా మీరు చూసినప్పుడు ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రలో మీరందరూ ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఉండే ప్రజలందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఒక క్యాంటీన్ పెట్టాం. ఇంకో పక్క మీరు చూస్తే ఇక్కడ కూడా వీలైతే కొంచెం నీట్గా ఏమంటాను, వర్షం వచ్చినా లేకపోతే మీరంతా కూడా ఎడొచ్చి కూర్చొని మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సబ్జెక్ట్ అంతా మీరు అర్థం చేసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది. కరెంట్ ఉంది, ఎక్కడో ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, అక్కడ కరెంట్ ఉత్పత్తి అవుతుంది. అది బొగ్గుతో ఉత్పత్తి అయ్యేది కావచ్చు, లేకపోతే నీళ్లతో ఉత్పత్తి అయ్యేది కావచ్చు, గ్యాస్తో కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఎండతో కావచ్చు, సన్లైట్తో కూడా కరెంటు, గాలితో కూడా వస్తుంది. అక్కడి నుంచి లైన్స్ వేసుకుని మారుమూల ప్రాంతాల్లో మీరు ఎక్కడున్నా లైట్ ఆన్ చేస్తే మనం వెలుతురు చూస్తాం, ఫ్యాన్ ఆన్ చేస్తే తిరుగుతుంది, ఏసీ పెట్టుకుంటాం, ఫ్యాక్టరీలు కట్టుకుంటాం, ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంటుంది. అదే సమయంలో నీరు, నీరు చాలా ముఖ్యం. నీళ్లుంటే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యవసాయానికి నీళ్లుంటే బంగారు పండించే రైతాంగం ఉన్నారు. ఒక పక్క ఈరోజు దేశంలో మీరు చూస్తే కరువు, ఇంకో పక్క తుఫాన్లు, ఈ రెండు కూడా మనం ఓవర్కమ్ కావాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఆలోచించింది ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి, నదుల అనుసంధానం పూర్తి కావాలి. ఈరోజు కొంతమంది ధర్మవరం నుంచి చెప్పారు, చాలా మీరే చూశారు, నేను మొన్న వచ్చాను ధర్మవరంలో. ధర్మవరం చెరువు చూస్తే సముద్రాన్ని తలపించే విధంగా ఎంత చూసు దూరం చూసినా నీళ్లుండే పరిస్థితి ఉందంటే అది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు ఎండిపోయింది. ఇంకో పక్క బుగ్గపట్నం అయితే అదే మాదిరిగా ఎప్పుడో బుగ్గరాయలు ఎప్పుడో కడితే దాన్ని మొత్తం ఎండిపోతే ఈరోజు అక్కడ కూడా నీళ్ళు ఇచ్చి బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం.
ఒకప్పుడు చెరువులు శ్రీకృష్ణదేవరాయలు కట్టారని చదువుకున్నాం, ఎన్నో చెరువులు కట్టాడు. కానీ కాలక్రమేణా చెరువులన్నీ పూడిపోవడం, నీళ్లు రాకుండా పోవడం, కరువు రావడం, అనేక ఇబ్బందులు తెచ్చుకున్నాం. ఈరోజు నేను ఆలోచించింది, నేను ఆ రోజు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి ఆలోచించాను, ఈ రాష్ట్రంలో కరువు అనే మాట ఉండకూడదనే ఉద్దేశంతోనే ఆ రోజు నుంచే పనిచేశాను. నాలుగు సంవత్సరాలు శ్రమ. ఈరోజు నేను కానీ, డిపార్ట్మెంట్ కానీ, మంత్రి గారు కానీ ఇరవై నాలుగు గంటలు పనిచేసాం. ఆ ఫలితాలు ఇప్పుడు కనపడుస్తున్నాయి. మీరు ఈరోజు చూస్తే పోయిన సంవత్సరం ఇరవై తొమ్మిది శాతం వర్షం తక్కువ పడింది. ఈ సంవత్సరం పదమూడు శాతం వర్షం తక్కువ పడింది. అయినా కూడా భూగర్భ జలాలు రెండు మీటర్లు పెరిగింది. అంటే దీన్ని బట్టి మీరు ఆలోచించాల్సింది, ఎక్కడ పడిన వర్షాన్ని అక్కడనే భూగర్భ జలాలుగా మారుస్తున్నాం. దానికి పంట సంజీవని కింద కుంటలు దువ్వాం, చెరువుల్లో పూడికలు తీశాం, గొలుసు కట్టు చెరువుల్ని అనుసంధానం చేశాం, ఇంకో పక్క చెక్ డ్యాములు కట్టాం, కంటూర్ ట్రెంచెస్ దువ్వాం. నిరంతరం నాలుగు సంవత్సరాలు మనం కష్టపడ్డాం. దానివల్ల ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నాను, వ్యవసాయంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈరోజు మీకు నీళ్లు ఇవ్వగలిగామంటే అది ఈ ప్రభుత్వం చూపించిన చొరవ, పడిన కష్టం. ఈరోజు అనంతపురం జిల్లా ఉంది, ఎడారిగా మారిపోతుంది అనుకున్నారు, అన్నారు, ఇది కాపాడలేమన్నారు. రాయలసీమ రాళ్లసీమని ఎగతాళి చేసే పరిస్థితి. ఈరోజు ధైర్యంగా చెప్పగలుగుతున్నా, పోయిన సంవత్సరం నూట నలభై ఐదు టీఎంసీ నీళ్లు రాయలసీమకిచ్చి ఇది రాళ్లసీమ కాదు రతనాల సీమగా తయారు చేస్తామని ముందుకు పోయాం. హార్టికల్చర్ పంటలకు ఇచ్చాను, ఆదాయం పెరుగుతుంది. మొత్తం రాయలసీమ అంతా హార్టికల్చర్ హబ్గా తయారు కావాలి, పచ్చని పండ్ల తోటలు కనపడాలి, రైతు ఆదాయం పెరగాలి, నీళ్లు ఇవ్వాలి. అందుకే నదుల అనుసంధానానికి ప్రాధాన్యత ఇచ్చాను. ఈరోజు డిపార్ట్మెంట్ కూడా చాలా బాగా గట్టిగా పనిచేస్తున్నారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో శ్రీకాకుళం దగ్గర నుంచి నెల్లూరు వరకు అన్ని నదులు అనుసంధానం చేస్తాం. వంశధార, నాగావళి, ఇక్కడికి వస్తే గోదావరి, కృష్ణ, ఇంకొంచెం ముందుకు పోతే పెన్న, మధ్యలో చిన్న చిన్న నదులు చాలా ఉన్నాయి, శారద, ఇలాంటి చాలా నదులు ఉన్నాయి, అన్ని అనుసంధానం చేస్తాం. ఈ అనుసంధానం వల్ల ఎక్కడ వర్షం పడినా మొత్తం ఈ ప్రాంతానికంతా కూడా నీళ్లు వచ్చే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో నా ఆలోచన ఒకటే, పోలవరం పూర్తి కావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టుని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనకు ఎన్ని ఇబ్బందులున్నా తొమ్మిది వేల రెండు వేల తొమ్మిది వందల కోట్లు అదనంగా ఖర్చు పెట్టాం. వాళ్ళు ఇచ్చింది ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఇచ్చారు, కానీ ఇంకా ఒక రెండు వేల తొమ్మిది వందల కోట్లు మనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మొదటి ఎస్టిమేట్స్ డిపిఆర్ వన్ ఉంది, అది అవుతాను ఇప్పుడు డిపిఆర్ టూ రెడీ చేయాలి. దీనికి ఇంకా నలభై వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ కానీ, అదే మాదిరిగా are and ఆర్కి కానీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బులు రావాలి, ప్రాజెక్టు పూర్తి కావాలి, నీళ్లన్నీ కూడా గ్రావిటీతో మొత్తం అన్ని కాలువల్లో పారే పరిస్థితి రావాలి. ఈ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రానికి ఒక న్యాయం జరుగుతుంది, చాలా వరకు మన కష్టాలు తీరుతాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే మొత్తం ఇప్పుడే మీరు చూశారు పట్టిసీమ కూడా రేపు ఇప్పుడైతే నీళ్లు రాలేదు కానీ పట్టిసీమ మీరు చూస్తే ఇక్కడ ఏదైతే చిన్న డ్యామ్ కట్టాం డైవర్షన్ కోసం, దాంట్లో నాలుగు వేల టీఎంసీ నీళ్లు తీసుకుంటున్నాం, నాలుగు వేల క్యూసెక్స్ నీళ్లు తీసుకుంటున్నాం. అదే పట్టిసీమలో ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్స్ నీళ్లు రోజుకు తీసుకునే అవకాశం ఉంది. అదే మరి ఇంకొక పక్కన చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఫైనలైజ్ చేస్తున్నాం, పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ ఫైనలైజ్ అయింది. ఈ మూటి వల్ల రెండు వందల టీఎంసీ నీళ్లు అటు విశాఖపట్నానికి ఇటు కృష్ణా డెల్టాకు వస్తాయి. రేపు రాబోయే రోజుల్లో ఏదైతే నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కు తీసుకుపోతే అక్కడి నుంచి నాగార్జున సాగర్ నీళ్లు పెట్టుకుంటాం, శ్రీశైలం నీళ్లు పెట్టుకుంటాం, రాయలసీమకు ఆ నీళ్లు ఇస్తాం. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా సోమశిలకు తీసుకెళ్తే అక్కడ నూట నలభై టీఎంసీ నీళ్లు పెట్టుకునే అవకాశం ఉంటుంది. అక్కడ నూట నలభై టీఎంసీ నీళ్లు మనం పెట్టుకోగలిగితే అవసరమైతే మొత్తం నీళ్ళని పైన వచ్చే నీళ్లు ఎక్కడైతే ఎత్తు ప్రాంతాలను రాయలసీమ వెలుగొండ ద్వారా ప్రకాశం వెస్టర్న్ తాలూకా కన్నిటికి నీళ్లు ఇస్తాం. ఇంకా ఇబ్బంది వస్తే రేపు రాబోయే రాజంపేట దగ్గర ఒక లిఫ్ట్ పెట్టుకుంటే సోమశిలలో అక్కడ కూడా గాలేరు నగరి కెనాలకు కూడా నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది. అనేక ఆలోచనలు చేస్తున్నాం. ఇవన్నీ కూడా పూర్తి కావాలంటే రైతుల సహకారం, ఐదు కోట్ల ప్రజల సహకారం ఈ ప్రభుత్వానికి అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్నో సంవత్సరాలుగా, సంవత్సరాలే కాదు ఎన్నో తరాలుగా మనం అందరం అవస్థపడ్డాం. తాగేదానికి నీళ్లు లేకుండా అవస్థపడ్డాం. ఫ్లోరైడ్ కంటెంట్స్ వచ్చి భగవంతుడు మనలందరినీ సకలాంగులుగా పుట్టించిన ఆ నీళ్లు తాగి వికలాంగులుగా తయారైపోయి నడవలేని పరిస్థితి వచ్చే పరిస్థితి వచ్చింది. ఈ నీళ్లు వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యవసాయానికి కొరత లేకుండా నీళ్లు వస్తాయి.
తాగడానికి కొరత లేకుండా నీళ్లుంటాయి. రాబోయే రోజుల్లో పరిశ్రమలకు కొరత లేకుండా నీళ్లుంటాయి. ఈరోజు అనంతపూర్లో నీళ్లు తీసుకుపోతే సౌత్ కొరియా నుంచి కియా మోటార్స్ వచ్చి బ్రహ్మాండమైన సౌత్ కొరియా టౌన్షిప్పే క్రియేట్ చేశారంటే మన పిల్లలు వేరే ప్రాంతాలకు పోకుండా ఇక్కడికి వచ్చే పరిస్థితి వస్తున్నారంటే అది అభివృద్ధి. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అపోజిషన్ పార్టీస్ విషయం కక్కుతున్నారు. ఈ ప్రాజెక్టులు పూర్తి కాకూడదని అన్ని విధాలా అడ్డుపడుతున్నారు. కోర్టులకు వెళుతున్నారు, ట్రిబ్యునల్స్కి వెళుతున్నారు, అవినీతి ఆరోపణ చేస్తున్నారు. ఏదో ఒక విధంగా ప్రాజెక్టును అడ్డుకుంటే, ఇది రాకపోతే ప్రజలకు కష్టాలు పెరుగుతాయి, మీకు కష్టాలు పెరిగితే నా మీద వ్యతిరేకత వస్తుంది, అప్పుడు వీళ్ళకి రాజకీయ లబ్ధి దొరుకుతుందనే ఉద్దేశంతో దురుద్దేశంతో పనిచేసే పరిస్థితిలో ఉన్నారు. దానికి సమాధానం చెప్పాల్సింది ఏం కాదు, నా కష్టానికి సమాధానం చెప్పాల్సింది ఐదు కోట్ల జనాభా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరే చూస్తున్నారు, దీని ఫలితాలు మీరు అనుభవిస్తున్నారు. నాలుగు సంవత్సరాల్లో ఊహించినటువంటి ఫలితాలు మనం తీసుకొచ్చాం. ఆ ఫలితాలు వచ్చినప్పుడు మీరే చర్చ చేయాలి, గ్రామాల్లో చర్చ జరగాలి, రాష్ట్రంలో చర్చ జరగాలి, విమర్శకుల యొక్క నోళ్లు మూయించాలి. అప్పుడే మనకు లాభం జరుగుతుంది తప్ప వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉంటే మీరు గమ్మునున్నా, మీరు సైలెంట్ స్పెక్టేటర్స్ అయినా రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేసే వ్యక్తులకు మీరు సహకరించినట్టు అవుతుంది. దానివల్ల నష్టపోయేది మనమే, మన పిల్లలు నష్టపోతారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక విధంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే నేను ఎక్కడా వాళ్ళ ఇబ్బందులు పెట్టనీయకుండా చాలా స్పష్టత అనేక విషయాల్లో మీరు చూస్తే టెక్నికల్గా కానీ లీగల్గా కానీ ఎక్కడా తప్పు చేయకుండా నేను ముందుకు పోతున్నా. మనకు ప్రత్యేక హోదా ఇవ్వాలి, చట్టంలో పెట్టిన అంశాలు ఫుల్ఫిల్ చేయాలి. నాలుగేళ్లు చూశాను, చెయ్యలేదు. అందుకనే ఈరోజు నేను ఆలోచించింది ఇంకా లాభం లేదు, ఎదురు తిరిగితే తప్ప వీళ్ళు దారికి రారనే ఉద్దేశంతోనే ఎదురు తిరిగాను. ఒక నాయకుడు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, నాయకుడు అన్నప్పుడు ఎప్పుడంటే అప్పుడు స్పందించడు. కొంతమంది అడుగుతున్నారు నన్ను, అప్పుడు చేయలేదు ఎందుకు, ఇప్పుడు చేయలేదు ఎందుకని. నేను ఆ రోజు చేసుంటే ఈరోజు ఈ ప్రాజెక్ట్ వచ్చేది కాదు, ఏ ప్రాజెక్ట్ వచ్చేది కాదు, వాళ్ళ చేతుల్లో మనం పడేవాళ్ళం, రాష్ట్ర అభివృద్ధి బలిపశువు అయిపోయి ఉండేది. నాలుగేండ్లు సామదాన భేద దండోపాయాలు వాడా, ఇప్పుడు దండోపాయానికి వచ్చాను.
మీరు చూశారు, భారతంలో కూడా అదే జరిగింది. కడాన పాండవులు అడిగింది ఐదు గ్రామాలు ఇమ్మంటే ఇవ్వం పొమ్మంటే కురుక్షేత్ర యుద్ధం వచ్చి కౌరవులకు బుద్ధి చెప్పిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మం మన సైడ్ ఉంది, న్యాయం మన సైడ్ ఉంది. అందుకే ధర్మ పోరాటానికి శంఖారావం పూరించా మొన్నే. మళ్ళీ దీన్ని వదిలిపెట్టను, మీరు గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళందరూ కూడా నా తర్వాత పాలిటిక్స్కి వచ్చిన వాళ్లే, ప్రధానమంత్రితో సహా అందరూ కూడా తర్వాత వచ్చిన వాళ్ళు తప్ప నాకంటే ముందు వచ్చిన వాళ్ళు కాదు. నన్ను విమర్శించే హక్కు కూడా వీళ్ళకి లేదు. నేనేమడిగాను? రాష్ట్రానికి న్యాయం చేయమన్నాను. నేనేమడిగాను? మీరు చెప్పిన మాట నిలబెట్టుకోమన్నాను. వెంకన్న సాక్షిగా మీరు చెప్పారు, ఆ వెంకన్న సాక్షిగా అమలు చేయమంటున్నా. ఆ దేవుడే సాక్షి, ఆ దేవుడికి సమాధానం చెప్పవలసిన బాధ్యత మీ పైన ఉంది. అందుకని మీలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఒక పక్క అయితే ఇక్కడున్నాయి ఏమాత్రం అనుభవం లేని నాయకులు. ఎంత ఎండలు మీరు చూస్తున్నారు, ఎందుకు ఎండల్లో మీరు వచ్చారు నేను తిరిగాను అడుగుతున్నా. వీళ్ళు నిద్రలేస్తే ఒక ఆ పేపర్ ఉంది, ఆ పేపర్ పేరు చెప్పకూడదు. దాని పని ఇదే పని, విషం కక్కడమే వాళ్ళ పని. ఆ సాక్షి టీవీలో విషం కక్కే పనే. ఈ రాష్ట్ర అభివృద్ధి ఆగిపోవాలి, విషం కక్కాలి. ఏదో ఒక విధంగా వాళ్ళకుండే బాధంతా కూడా అభివృద్ధి ఆగిపోతే వాళ్ళ ఊరికి కూడా నీళ్ళు ఇచ్చా, వాళ్ళు తాగడానికి కూడా నేను తీసుకుపోయి నీళ్లే తాగే పరిస్థితి వచ్చి నన్ను విమర్శించే పరిస్థితికి వస్తున్నారు. నేను ఒక మాట చెప్పాను, కుప్పం కంటే పులివెందులకు ముందు నీళ్లు ఇస్తానని. ముందు నీళ్లు ఇచ్చింది పులివెందులకు ఇచ్చారనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నమాట నిలబెట్టుకున్నాం, ఎక్కడ కూడా వెనక్కిపోయే సమస్య లేదు. ఈరోజు లింగాల మండలం అయితే హార్టికల్చర్ బ్రహ్మాండంగా వేసి పులివెందుల్లో రాష్ట్రంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వస్తూ ఉందంటే దానికి కారణం ఈ ప్రభుత్వం చూపించిన చొరవ, వాళ్ళకిచ్చిన నీటు నీళ్లు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం. మీరు చూస్తున్నారు, ఇంతటితో ఆగకూడదు. మీరు ఒక్కొక్కరు పది మంది చెప్తారా, వంద మంది చెప్తారా, కథలు కథలుగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాజెక్టు విషయం వెయ్యి మందికి చెప్పాలి, మీటింగ్లు పెట్టి చెప్పాలి, మీ ఊర్లో వాళ్ళకి చెప్పాలి, పని కట్టుకొని చెప్పాలి. ఎందుకంటున్నానంటే ఒక మంచి పని వంద మంది వెయ్యి మందికి మీరు చెప్పగలిగితే మంచిని ప్రోత్సహించినట్టు అవుతుంది. అదే మాదిరిగా మంచి పనిని చెడుగా చిత్రీకరించి ఆ మంచిని జరగనీయకుండా చేసే వాళ్ళ పట్ల గుండెల్లో మీరు నిద్రపోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళని పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఉంది. దానికి మీరు నాంది పలకాల్సిందిగా నేను కోరుకుంటూ, ప్రతిరోజు ఒకసారి చూస్తే ఒక ఏడు వందల యాభై మందికి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఈరోజైతే నాలుగు వందల అరవై ఆరు మంది వచ్చారు. రాబోయే రోజుల్లో ఒక ఏడు వందల యాభై మంది వస్తారు.
మీరు వచ్చిన తర్వాత నేరుగా ఇది చూసుకొని ఈ పక్కన వస్తే అన్నవరం టెంపుల్, ఆ పక్క వస్తే కనకదుర్గ టెంపుల్ కూడా చూసుకొని పుణ్యము, అదే మాదిరిగా నాలెడ్జ్ కూడా, పురుషార్థం రెండు ఉంటాయి. ఈ రెండు చూసుకొని మీరు వెళ్ళాలి. అదే మాదిరిగా నేను ఇంత మునిపే చెప్పాను, ఇక్కడ నీళ్లు నదుల అనుసంధానం ద్వారా భూగర్భ జలాలు పెంపేదాని వల్ల మొత్తం రాష్ట్రంలో ఈ నీటి ఎద్దడి లేకుండా చేస్తాం. నీటి భద్రత ఇస్తాను. ఇప్పుడు కరెంటు కొరత ఉందా ఎక్కడన్నా మీకు? గ్యాస్ కొరత ఉందా? మరుగుదొడ్లు అందరింట్లకి ఇచ్చాం కదా, వాడుతున్నారా లేదా మీరు? ఓడిఎఫ్ ప్లస్ కూడా వెళ్తున్నాం. అంటే ఇంట్లో చెత్త కలెక్ట్ చేసే మార్గం, మీరు తయారు చేసినటువంటి మీ పశువుల పేడ కూడా తీసుకుని మళ్ళా మీ పొలాలకు పంపించే బాధ్యత నేను తీసుకుంటున్నానంటే అది ఈ ప్రభుత్వం యొక్క ముఖ్యమైన ఉద్దేశం. మీకు ఎక్కడా కష్టాలు లేకుండా చేయాలని వ్యవసాయంలో వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం. ఇప్పుడు నేను ఒక నా జీవిత ఆశయంగా ఎంపిక చేసుకున్నాను, నీటి భద్రత. ఏ పొలంలో కూడా నీళ్లు లేవనకుండా నీళ్లు ఇవ్వాలని కొత్త టెక్నాలజీ తీసుకొచ్చాను. జీబా అనే ఒక టెక్నాలజీ ద్వారా మొన్నే కొంతమంది రైతులు వేశారు. అందుకని ఒక పన్నెండున్నర కేజీలు ఒక ఎకరా హెక్టార్కి ఇవ్వగలిగితే అక్కడి నుంచి మనకు పడిన నీళ్ళన్నీ, వర్షపు నీళ్ళన్నీ అందులోనే ఉంటాయి, కిందికి పోకుండా. ఎంత అవసరమవుతుందో పంటకు అంతే తీసుకుంటుంది. రెండు నెలలు మూడు నెలలు నీళ్ళు అక్కడే ఉంటుంది. దానివల్ల ఒక పది రోజులు వర్షం పడకపోయినా మనకి ఇబ్బంది లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. ఈ సంవత్సరం రెండు లక్షల ఎకరాల్లో ఈ ప్రయోగాన్ని ప్రారంభించాను. పోయిన సంవత్సరం ఏదైతే రెయిన్ గన్స్ పెట్టాం, దానికి అదనంగా ఇది కూడా తీసుకొచ్చాం. నా ఉద్దేశం ఒకటి, రాష్ట్రంలో రెండు కోట్ల ఎకరాలుంది. రెండు కోట్ల ఎకరాల్ని పంటల కోసం ఉపయోగించే విధంగా, వ్యవసాయ వ్యవసాయానికి అనుకూలంగా తయారు చేసే విధంగా నేను ఆలోచిస్తున్నా. అది చేసి మీ ఆదాయాన్ని పెంచి ఏ రైతు కూడా ఇబ్బంది ఇబ్బంది లేని జీవితం, గ్రామాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండేట్టుగా చేయాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నా. మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ కోరేది, ఈరోజు మీరు చూస్తున్నారు, నేను మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఎప్పటికప్పుడు అడుగుతాను. ఇక్కడ భోజనం కూడా మంచి భోజనం పెట్టమన్నాను. అవసరమైతే ఐవీఆర్ఎస్ ద్వారా మీ అభిప్రాయాలు కూడా తెలుసుకుంటా, అప్పుడు అవి కూడా చెప్పండి. ఏదైనా సమస్యలు ఉంటే మళ్ళీ ఇంప్రూవ్ చేస్తాం. అల్టిమేట్గా మీరు భోజనం చేశారా? బాగానే ఉందా? బాగుందన్నట్టు చేరిపోకెత్తండి.
ఓకే, ఈ షెడ్ కూడా కొంచెం నీట్గా చేయాలి, ఇది కూడా చేయమంటాను. నీట్గా వేసి గాలి కూడా నీట్గా వచ్చేట్టుగా ఒక సుందరమైన ప్రదేశం ఇక్కడ కానీ నీట్గా చేస్తే మీరు వచ్చిన దానికి మీరు కూర్చొని చూసిన తర్వాత మీరు కూడా ఆహ్లాదకరమైన ఒక టూరిజం ప్రాజెక్ట్ నాలెడ్జ్. ఎక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయంటే మీరు ఒక డయాగ్రామ్ వేసి పలానా దిక్కడి నుంచి ఇక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి మీరు వేసి చూపించే పరిస్థితి రావాలి. పట్టిసీమ నుంచి కృష్ణాకు వస్తాయి, గోదావరి నుంచి కృష్ణాకు వస్తాయి, గోదావరి నుంచి రేపు రాబోయే రోజుల్లో నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి వస్తాయి, ఇంకా ముందుకు పోతే ఇక్కడి నుంచి పెన్నాకు వస్తాయి. కృష్ణా డెల్టాకు వాడే నీళ్లు శ్రీశైలంలో పెట్టుకుని హంద్రీ నీవా ద్వారా కానీ, గాలేరు నగరి కానీ, లేకపోతే తెలుగు గంగ ద్వారా కానీ, అదే మరి ఇంకొక పక్క ఎస్ఎల్బిసి కానీ రాయలసీమకంతా ఇస్తున్నాం. వెలుగొండ టన్నల్ ద్వారా ప్రకాశం, గిద్దలూరు, మార్కాపూర్కి ఇస్తాం. మీరు అది ఏది చూపించే పరిస్థితి రావాలి. పలానా నీళ్లు ఇక్కడికి వస్తాయి, ఆడ వాడిన నీళ్లు నాకు ఇస్తున్నారు అని మీరు వేసి చూపించి విమర్శకుల నోళ్లు మూయించే పరిస్థితి మీరు వస్తే అదే నిజమైన అభివృద్ధి, అదే నిజమైన చైతన్యం, అదే అభివృద్ధికి నాంది అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరికీ పోలవరం ప్రాజెక్టుకి స్వాగతం పలుకుతూ మీ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి. ఈరోజు మీరు చూస్తే రైతులందరూ చూడాలి, విద్యార్థులందరూ కూడా ఎప్పుడో నాగార్జున సాగర్ కడితే టూర్లు వెళ్ళాం కానీ మేము చూడలేకపోయాం, విద్యార్థులు వచ్చి చూడాలి. అదే మరి ఇంటలెక్చువల్స్ ఎవరైతే మేధావులు ఉన్నారో వాళ్ళు రావాలి, కవులు కూడా రావాలి. వాళ్ళు కూడా చరిత్రను సృష్టించాలంటే వాళ్ళు కూడా కొన్ని పుస్తకాలు రాయాలి, పాటలు రాయాలి, విలేకరులు రావాలి, భావి తరాలకు అందించాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ వారు బాధ్యత చేస్తే ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. అది చేయాలని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
హలో హలో
పక్క పక్క రాష్ట్రాల నుంచి నాలుగు వందల కుటుంబాలను నాలుగు వందల కుటుంబాలను లేబర్ తీసుకొచ్చి మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం సార్. గత ఆరు నెలల నుంచి మాకు డబ్బులు ఇవ్వట్లేదు. దయచేసి మాకు డబ్బులు ఇప్పించేటట్టుగా న్యాయం చేయండి సార్, ప్లీజ్. అలాగే sir, okay sir, thank you sir. Okay sir.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.